ఎన్ఆర్సీ ఉద్యమం జరిగినప్పుడు అధికార పార్టీ ఎమ్మెల్యేగా తాను మైనార్టీలకు మద్దతు ఇచ్చిన విషయాన్ని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గుర్తు చేశారు. ఆయన మైనార్టీల ఆత్మీయ సమావేశానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్ఆర్సీకి వ్యతిరేకంగా అబ్దుల్లా పోరాటం చేశారని ఆయన చెప్పారు.
హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి చరమగీతం పాడాలని, ఒక మంచి పరిపాలన, సంక్షేమం, అభివృద్ధి, మన బిడ్డలకు ఉద్యోగాలు అన్నీ వచ్చే చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో తెలుగుదేశం జనసేన అధికారం రావాలని చెప్పని మనసా వాచా కోరుకుంటూ, నెల్లూరు జిల్లాలో అందరం కూడా ఏక తాటి మీద కష్టించి పనిచేస్తామని, ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ కష్టకాలంలో పార్టీ కోసం పనిచేసిన ప్రతి కార్యకర్తని నేను కానీ అబ్దుల్ అజీజ్ గారు కానీ రేపటి రోజు మన ప్రభుత్వంలో గుండెల్లో పెట్టి చూసుకుంటామని చెప్పని కూడా తెలియజేస్తూ, ఒక్క మాట సోదరులారా, ఒక వ్యక్తి వ్యక్తిత్వం ఏందనేది అవసరం వస్తే తెలుస్తుంది. మామూలు అప్పుడు చాలా మంది చాలా మాటలు చెప్తుంటారు, మనకు అవసరం వచ్చి వెళితే అప్పుడు స్పందించేదాన్ని బట్టి తెలుస్తుంది. ఒక్కటి అర్థం చేసుకోండి సోదరులారా, ఎన్ఆర్సీ ఎన్పిఆర్ చట్టాన్ని దేశంలో పెట్టినప్పుడు మీ దగ్గరికి ఎమ్మెల్యేలుగా ఉండి, అధికార పార్టీ ఎమ్మెల్యేలుగా ఉండి మీ దగ్గరికి ఎవరు వచ్చారు? నేను ఒక్కడినని మాత్రం గర్వంగా ఘనంగా చెప్పదలుచుకున్నాను సోదరులారా. అంతేకాదన్నాడు తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులుగా, ప్రతిపక్ష పార్టీగా అబ్దుల్ అజీజ్ గారు ఎన్ఆర్సీ ఎన్పిఆర్ కోసం వ్యతిరేకంగా పోరాటం చేస్తే, అధికార పార్టీ శాసనసభ్యుడిగా నేను పోరాటం చేశా. ఆ రోజు జరిగినటువంటి జెండా మీ సభలో ముస్లిం సోదరులు అడిగారు, మా ఇలియాజ్ భాయ్ అందరూ కూడా, మౌలానా ఇలియాజ్ భాయ్ అందరూ జీ అందరూ అడిగారు, తీర్మానం చేయకుంటే ఏం చేస్తామంటే ఎన్ఆర్సీ ఎన్పిఆర్ వ్యతిరేకిస్తా, ఈ యొక్క ప్రభుత్వం తీర్మానం చేయకుంటే నా శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తా, మాట ఇస్తానని చెప్పని మాట కట్టుబడిన వ్యక్తిని సోదరులారా. కాబట్టి ఎన్ఆర్సీ ఎన్పిఆర్ సమయాల్లో పార్లమెంటులో ఎన్ఆర్సీ ఎన్పిఆర్కి మద్దతుగా ఓటేసిన వ్యక్తులు ఎన్ఆర్సీ ఎన్పిఆర్ వచ్చినప్పుడు మా ధర్నాకు రమ్మంటే రాము రాను, వీలు కాదు, విలేకరుల సమావేశం పెట్టంటే పెట్టను, ఏం పెట్టకుంటే కొడతారా అని చెప్పిన వ్యక్తులకి ఎన్ఆర్సీ ఎన్పిఆర్ వ్యతిరేకంగా పోరాటం చేస్తే తుపాకులతో కాలుస్తామని కొంతమంది బెదిరిస్తే ఓ శాసనసభ్యుడిగా ఎన్ఆర్సీ ఎన్పిఆర్ వ్యతిరేకంగా నేను వ్యతిరేకిస్తున్నా, దమ్ముంటే బుల్లెట్ల వర్షం నా మీద కురిపించమని సవాల్ చేసిన మీ శాసనసభ్యుడిగా ఎప్పుడు కూడా సర్వకాల వ్యవస్థలందు అన్ని వేళలందు ఓ ఎమ్మెల్యేగా కాకుండా మీ కుటుంబ సభ్యుడిగా, మీ అన్నగా, మీ తమ్ముడిగా, మీ బిడ్డగా, మీ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డిగా ముందుకు సాగుతానని తెలియజేస్తూ, నాకంటే ముందు నుంచి నేను ఒక సంవత్సరం అయింది అధికార పార్టీ వద్దు అనుకున్నా, అధికారాన్ని వదులుకున్నా, తెలుగుదేశం పార్టీలో చేరాను. కానీ అంతకుముందు అనేక సంవత్సరాల ముందు నుంచి తెలుగుదేశం పార్టీ అత్యంత కష్టాల్లో ఉన్న వేళ ఈ జిల్లాలో, ముఖ్యంగా జిల్లా కేంద్రంలో జిల్లా పార్టీ అధ్యక్షుడిగా అబ్దుల్ అజీజ్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఆనాటి నగర ఇన్ఛార్జిగా కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి వీరిద్దరు చేసినటువంటి పోరాటాలు ఎప్పటికీ చిరస్థాయిగా గుర్తుంటాయి. దానికి తగ్గట్టే వారికి అన్ని రకాల గౌరవం ఉంటుందని చెప్పని కూడా స్వయంగా అధినేత చంద్రబాబు గారు మాటిచ్చిన సంగతిని మీ వద్ద గుర్తుకు చేస్తూ, మేమందరం అటు నారాయణ గారైనా, అజీజ్ గారైనా, కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి అయినా, మేమైనా వేదిక మీద ఉండే మొత్తం అందరం ఒక్క తాటి మీద రెండు నెలల తర్వాత వచ్చే మన ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల గౌరవం పెరిగే విధంగా, కార్యకర్తల ప్రయోజనాలు రక్షించే విధంగా ముందుకు సాగుతాం.